Janasena party ఒక రాజకీయ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ పార్టీ. ఎవరి విధానాలు వాళ్ళకుంటే అయితే కూటమిగా ఉన్నప్పుడు అందరూ ఒకరినొకరు గౌరవించుకోవాలా. రెండోది సరిపల్లి రాజేష్ కి సంబంధించి మస్తాన్ రావు గారు చెప్పారు, ఏదో డిమాండ్ చేశాడు. డిమాండ్ చేయడానికి సరిపల్లి రాజేష్ అవడండి, డిమాండ్ చేయాలా? ఇప్పుడు సరిపల్లి రాజేష్ యూట్యూబరు, అతను అధికార ప్రతినిధిగా ఇచ్చాము.
నేను రాజేష్ గురించి నేనే మాట్లాడలేదు.
అతని ప్రవర్తన చూసి నెక్స్ట్ ఏం చేయాలో ఖచ్చితంగా అధిష్టానం ఆ నిర్ణయం తీసుకుంటది. ఎవరైనా సరే ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి సంబంధించిన వ్యాఖ్యానాలు ఎవడు చేసినా సరే వాడి మీద తీవ్రమైన చర్యలు అధిష్టానం తీసుకుంది. అది మీరు చూస్తారు.
I really appreciate. ఎందుకంటే నేను గత వారం రోజులుగా డిబేట్లకు వెళ్తున్న సందర్భం ఏ టీడీపీ ప్రతినిధి విజయ్ కిరణ్ గారు మాట్లాడినటువంటి నిష్కర్షగా అవసరమైతే మహాసేన రాజేష్ మీద చర్య తీసుకుంటారు, మేము వెనకాడము అన్న అన్న చెప్పారు.
నాకే మొహమాటం లేదండి, ఆయన్ని చప్పట్లు కొట్టి నేను అప్రిషియేట్ చేస్తా. అది
I really appreciate అండి. ఎందుకంటే నేను ఆయన రాజేష్ గారు మాట్లాడుతున్నప్పటి నుంచి నేను కూడా ఎంతో ఆవేదన చెందాను. ఎందుకు ఈ ఇటువంటి వ్యక్తి అసలు ఆయన ఏంటో నాకు తెలియదు. ఫస్ట్ ఆయన టీడీపీ ప్రతినిధి, అధికార ప్రతినిధి, ఆయన ఏ హోదా ఉందో నాకు తెలియదు. ఆయన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అసలు నేను ఏ టీడీపీ నాయకులతో మాట్లాడను, నా గ్రామంలో నేను ఒక్కనే ఉంటాను, అందరితో దూరంగా ఉంటానని మాట్లాడుతున్న ఓపెన్ గా టీవీల్లో. మరి అలాంటి మాట్లాడే వ్యక్తి ఏ వేదికలో వచ్చేసి ఇటువంటి స్టేట్మెంట్ మాట్లాడుతుంటే పార్టీ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఎందుకంటే మాలాంటి పార్టీ అది మాట్లాడలేదు అనుకోండి, ఇమీడియట్ గా సస్పెండ్ అయిపోతాం, ఏ అధికార ప్రతినిధి తీసేస్తారు. అటువంటి చర్య ఎందుకు తీసుకోవట్లేదు టీడీపీ అని కూడా నేను వ్యక్తిగతంగా అనుకున్నాను. అటువంటిది విజయ్ కిరణ్ గారు చాలా స్పష్టంగా ఇటువంటి స్పిరిట్ కావాలి, I appreciate the spirit. ఇటువంటి స్పిరిట్ ఉంటేనే ఎన్డీఏ కూటమి నిలబడటమే కాదు, కూటమికి అవసరమే కాదు, ఇది రాష్ట్ర అవసరం, ఇది the need of the hour, రాష్ట్రానికి అవసరం. ఈ కూటమి పది కాలాల పాటు ఉండాలి, పదిహేను ఏళ్ళ పాటు కూటమి ఉన్న పవన్ కళ్యాణ్ చెప్తే అలాగే భారతీయ జనతా పార్టీ ఇలా కట్టుబడి ఉన్నాం. నేను నేను మీ ఛానల్లో మరోసారి రిక్వెస్ట్ చేస్తాను, ఈ పార్టీ యొక్క అగ్రనేతల్ని అలాగే విజ్ఞులైన నాయకుల్ని కార్యకర్తలు కూడా ఇది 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 మీరు గుర్తెరిగి, ఏదైతే మనకి కూటమిని విచ్ఛిన్నం చేయటానికి రకరకాల ముసుగులు వస్తారు, సొంత పార్టీ ముసుగులు వస్తారు, శ్రేయభిలాషి ముసుగులు వస్తారు, ఓపెన్ గా వైసీపీ వస్తుంది. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీకి వాళ్ళ పనే అది. ఈరోజు వైసీపీ ప్రతినిధి మాటలు కానీ లేక వాళ్ళ ఛానల్ చూడండి, వాళ్ళు వెయిటింగ్, ఎప్పుడు విడిపోతే వీళ్ళందరూ వెయిటింగ్. బీజేపీ అలా చేసేస్తుంది, బీజేపీ పవన్ కళ్యాణ్ చేయలేదు, ఎంత చిచ్చు అనమాట. చిచ్చు చేసే కార్యక్రమం ఎవరు రెచ్చిపోవద్దు, ఈ ఇటువంటి వాటికి దూరంగా ఉంది. ఆ ట్రాప్ లో పడద్దు. మనం రెండు వేల పంతొమ్మిది ముందు ట్రాప్ లో పడ్డాము, వైసీపీ పార్టీ సక్సెస్ అయింది. ఇదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పారు కూడా పార్లమెంట్ లో, నాయుడు జీ ఆ వైసీపీ కే ట్రాప్ మే జానే वो మత్ జానా మైనే బోలా హై లేకిన్ वो సునా నహీ అన్నారు.
రైట్.
అటువంటి అటువంటి ట్రాప్లు ఉంటాయి, అది అనేక రూపాయలు వస్తాయి ఈ ట్రాప్లు.
ఒకసారి ఫైనల్ గా మా జ్వాలాపురం శ్రీకాంత్ గారు.
ఈ ట్రాప్ నుంచి జాగ్రత్తగా ఉండండి.